P M C ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అమెరికాలోని మిషిగన్ స్టేట్ ఈ యొక్క రాష్ట్రంలో డెట్రాయిట్ సిటీలో ఉన్నాం. మనం మన సీనియర్ మాస్టర్ దీపికా మేడం వారి ఇంట్లో ఈ ఇంటర్వ్యూ జరగబోతోంది. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవాలను మనం ఒక గొప్ప మాస్టర్ ద్వారా మనం వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, అనుభవాలను తెలుసుకుందాం. Hello madam.
Hello sir.
Madam, మీ ఫ్యామిలీ గురించి, మీ గురించి చెప్పండి మేడం.
మా ఫ్యామిలీ, మా ఫాదర్ నేమ్ కొట్టారి వెంకటేశ్వరరావు, మా మదర్ నేమ్ కొట్టారి సుందరి. నాకు ఒక brother Kotani Srinivas, is not no more. And మాది బేసికలీ ఇండియాలో ఏలూరు, ఆంధ్రప్రదేశ్.
మీ కుటుంబం గురించి చెప్పండి అమెరికాలో.
మా హస్బెండ్ నేమ్ వచ్చి వెంకటేశ్వరరావు బుల్లినేని, నా పేరు శిరీష బుల్లినేని అండ్ మా డాటరు హారిక బుల్లినేని. తను డాక్టర్ చేస్తుంది, residency in Beaumont hospital Royal Oak రేడియాలజీలో.
Yes madam, మీకు ఈ ఆధ్యాత్మిక పరిచయం అన్నది ఎలా జరిగింది మేడం?
ట్వంటీ టెన్లో నాకు ఒక ఫ్రెండ్ ఒక సీడీ ఇచ్చాను, అది విను అని చెప్పి. అది తీసుకొని విన్నాను. దాంట్లో శ్రీధర్ అనే ఒక ఆయన, ఆయన లైఫ్ ఎక్స్పీరియన్సెస్ గురించి చెప్పారు. ఆ సీడీలో ఒక పార్ట్, అది పత్రిజీ గురించి అని నాకు సరిగా తెలియదు, బట్ ఆయన క్రిమ్సన్ సర్కిల్ గురించి మెన్షన్ చేశారు. ఆ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నేను దాంట్లో ఆ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకున్నాను. ట్వంటీ టెన్లో నా జాబ్ కోసము నేను షార్లెట్, నార్త్ కరోలినా షార్లెట్ సిటీకి వెళ్ళాను. అక్కడ అక్కడ నేను ఇండివిజువల్గా ఉన్నాను. ఉండినప్పుడు ఒక వెబ్సైట్ జస్ట్ బ్రౌజ్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ doctor Newton Kondaveeti hypnotise sessions కనిపించాయి. అవి అన్నీ వరుస పెట్టి చూశాను ఆ సెషన్స్ అన్నీని. వెరీ ఇంట్రెస్టింగ్. అందరూ వాళ్ళ వాళ్ళ పాస్ట్ లైఫ్ గురించి తెలుసుకుంటున్నారు దాంట్లో. I mean like okay, నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, నా పాస్ట్ లైఫ్ గురించి కూడా నేను తెలుసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఇది ఏదో బాగుంది అనేసి అలా అది చూడడం స్టార్ట్ చేశాను.
ఓకే, అంటే లైక్ హిప్నాటిజం అనేదానికి మీరు అక్కడ అట్రాక్ట్ అయిపోయారు. సో మీరు ఆ సెషన్కి అటెండ్ అయ్యారా?
లేదు, అటెండ్ అవ్వలే. అది ఇండియాలో జరిగింది, ఆల్రెడీ రికార్డెడ్ సెషన్స్ కదా. సో నా అది ఆన్లైన్. అప్పుడు నేను వెళ్ళి ఆయన వెబ్సైట్కి వెళ్ళి ఆయన గురించి రీసెర్చ్ చేశాను, న్యూటన్ కొండవీటి. అబ్బా, ఈయన ఇక్కడ ఎక్కడన్నా వస్తే బాగుండు యూఎస్కి, నేను ఇండియాలో లేను కాబట్టి యూఎస్లో వస్తే బాగుండు, వెళ్ళి సెషన్ తీసుకుంటాను, నాకు నేను తెలుసుకోవాలి ఈ పాస్ట్ లైఫ్ గురించి అని అనిపించింది. అని చూస్తే ఆ ప్రజెంట్ టైంలో ఆయన ఇక్కడ రావట్లేదు. బట్ నేను తర్వాత మళ్ళీ కీప్ ఆన్ ఆ వెబ్సైట్కి వెళ్ళి విజిట్ చేస్తూ ఉన్నాను. ఒక సడన్గా ఒక రోజు కనిపించింది ఆయన సియాటల్కి వస్తున్నారనేసి. అప్పుడు అక్కడ రిజిస్టర్ చేసుకున్నాను, సియాటల్కి వెళ్ళాను, ఆయన కలిసాను. Past life regression session four days, I think three days session, three or four days session, కరెక్ట్గా గుర్తులేదు అది.
చాలా బాగుండింది. అక్కడ స్పిరిచువల్ కంప్లీట్ ఒక కైండ్ ఆఫ్ పిక్చర్ వచ్చింది. ఆ little bit, not completely, ఆ little bit.
Doctor Newton Kondaveeti గారి నుంచి ఏం నేర్చుకున్నారు మీరు మొత్తం ఆ ఫోర్ డేస్ వర్క్షాప్ నుంచి?
నేను ఓల్డ్ సోల్ అని చెప్పారు ఆయన. ఆ తర్వాత ఇక్కడ ఈ పాస్ట్ లైఫ్ ఇలా meditation చేయడం వలన పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, నీ గురించి నువ్వు తెలుసుకోగలుగుతావు. అండ్ అక్కడ ఆయన ఒక ఇంట్రెస్టింగ్ బుక్ గురించి చెప్పారు, Many Lives Many Masters, Doctor Brian Weiss రాసిన బుక్, అది చదవమన్నారు.
ఓకే, అంటే లైక్ డాక్టర్ బ్రయాన్ వీస్ని మీరు కలిసారా?
యా, ఆ బుక్ చదివిన తర్వాత నాకు అసలు బుక్స్ చదవడం అనేది ఇంట్రెస్ట్ ఉండేది కాదు. బట్ ఆ బుక్ కూర్చుని ఒకే రోజులో చదివేశాను మొత్తం కూర్చొని, సింగిల్ సెషన్ సిట్టింగ్ అన్నమాట అది. ఇంకా చదివిన తర్వాత ఇంకా వెంటనే ఆయన గురించి రీసెర్చ్ చేసి చూశాను. ఫ్లోరిడా మయామిలో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఓహ్ అబ్బా, ఈయన కలవాలి, ఈయన మీట్ అవ్వాలి అని అనిపించింది. అనిపించి ఆయన వెబ్సైట్లోకి వెళ్ళి ఆయన ఏవైతే ఆయన అన్ని throughout the world wide workshops conduct చేస్తున్నారు ఆయన. సో ఆయనది షికాగోలో, మాకు నియరెస్ట్ ప్లేస్ షికాగో అనమాట. అక్కడ వర్క్షాప్ ఉండింది, one day workshop, past life regression. Register చేసుకుని దానికి వెళ్ళాను నేను.
ఇది అసలు అద్భుతం. ఎందుకంటే డాక్టర్ బ్రయాన్ వీస్ ఆ బుక్ చదివి ఎంతోమంది, కొన్ని కోట్ల మంది ఎంతో జ్ఞానాన్ని పొందారు. అలాంటిది మీరు డైరెక్ట్ ఆయన వర్క్షాప్ ఆయన ప్రజెన్స్లో అటెండ్ అయ్యారు. అక్కడ మీకు వచ్చిన అనుభవాలు చెప్పండి.
అక్కడ దానికి మా హస్బెండ్ తీసుకుని వెళ్ళారు, మా పాప నేను, మా పాపను కూడా తీసుకుని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన వెనక్కి కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ అవన్నీ చేపిస్తూ ఉన్నారు. నాకంటూ ఒక టూ త్రీ లైఫ్స్ అయితే చూసుకున్నాను అక్కడ. ఒక దాంట్లో ఒక అబ్బాయి కింద, ఒక దాంట్లో ఒక ఓల్డ్ లేడీ, ఒకసారి కలర్స్ కనిపించాయి. Not much, maybe I was expecting too much, but ఆయనతో ఉన్న ప్రజెన్స్, అక్కడున్న పీపుల్ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ చెప్తున్నప్పుడు I really felt very good.
This is amazing. Doctor Brian Weiss experiences తర్వాత అంటే మీ లైఫ్లో అంతకు మునుపటికి ఆ వర్క్షాప్ అటెండ్ అయిన తర్వాత లైఫ్లోకి అంటే డిఫరెన్స్ ఏం అబ్జర్వ్ చేశారు మీ జీవితంలో?
డిఫరెన్స్ అంటే ఏమి లేదు కానీ, బట్ ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరగటం మొదలుపెట్టాయి. ఎందుకంటే నేనప్పుడు ఈ స్పిరిచువాలిటీ అనేది నాకు అసలు తెలియదు, అదొక వర్డ్ ఉందని కూడా తెలియదు. సో దాని గురించి అన్నీ ఇంకా వరుస వరుసని చూసుకుంటూ వెళ్ళాను. ఎవరెవరు ఉన్నారు ఇక్కడ, ఏంటి ఇంకా దీని గురించి ఇక్కడ యూఎస్లో చేస్తున్నారని చెప్పారు ఆ క్రిమ్సన్ సర్కిల్లో. ఆ వెబ్సైట్లో ఇవన్నీ రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. అవి చూసిన తర్వాత ఒక కైండ్ ఆఫ్ ఓకే, ఇది ఏదో జరుగుతుంది, మన వెనకాల ఏదో ఉంది, బట్ అది తెలియట్లేదు, తెలుసుకోవాలి అని చెప్పి ఒక ఇదైతే వచ్చింది, అండర్స్టాండింగ్ అయితే వచ్చింది అప్పుడు. బట్ నా లైఫ్లో నాకు తెలియకుండా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, అది knowingly or unknowingly. But after that ఒక ఈ క్లాస్ ఇంకొక లీనాడో అని ఒక బ్రెత్ వర్క్ క్లాస్ అన్నమాట అది. ఆయనది నైన్ డేస్ సెషన్ కాలిఫోర్నియాలోనే జరిగింది, అక్కడికి కూడా వెళ్ళాను.
సి డాక్టర్ బ్రయాన్ వీస్ అనేటువంటి master, top most master in the world, the వర్క్షాప్కి attend అయ్యారు మీరు.
లియోనార్డ్ అని చెప్పేసి రీబర్దింగ్ బ్రెత్ వర్క్ దాన్ని దాన్ని సృష్టించిన సృష్టికర్త ఆయన. ఆయన వర్క్షాప్కి అటెండ్ అయ్యారు మీరు. He is the top most spiritual scientist in the world ఆయన. సో this is amazing, చాలా అద్భుతం మేడం. మీకు యూనివర్స్ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎన్నో ఆపర్చునిటీస్ ఇస్తూ ఉంది. లియోనార్డ్ ఎస్పెషల్లీ ఆ ఎక్స్పీరియన్సెస్లో మీరు ఏం తెలుసుకున్నారు, అంటే ఏం గోత్రూ అయ్యారు? అటెండ్ అవ్వకమున్నప్పటికీ ఆయన సెషన్ అటెండ్ అయిన తర్వాత మీలో వచ్చిన మార్పు ఏంటి?
ఆయన సెషన్ అటెండ్ అయినప్పుడు బ్రీతింగ్ గురించి, బ్రీతింగ్ యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్పారాయన. నాకసలు అప్పుడు బ్రీతింగ్‌లో ఇన్ని రకాలు ఉంటాయన్న విషయం కూడా నాకు తెలీదు. తర్వాత పంచభూతాలు వాటి గురించి, ఫైర్ యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్పారు. అది చాలా బాగా అనిపించింది నాకు. నేచర్ కనెక్ట్ అవ్వటం. అక్కడి నుంచి నాకు ఆ నేచర్‌తో ఉండటం అనేది బిగినింగ్‌గా ఉండింది. ఇంట్రెస్టింగ్‌గా నేచర్‌తో కనెక్ట్ అవ్వడం ఉండింది నా దగ్గర. బట్ ఆయనది వర్క్‌షాప్ అటెండ్ అయిన తర్వాత అది ఇంకా నేచర్‌తో ఉండేది బాగా ఎక్కువైంది. ఇంట్రెస్టింగ్ వచ్చింది. ఎందుకంటే ఆ వీడియోస్ చూడటము, ఆ నేచర్ స రిలేటెడ్ సంబంధించినవన్నీ వాచ్ చేయటము, మూవీస్ గానీ, ఏది కానీ, సెషన్స్ కానీ అవన్నీ నేచర్ యొక్క ఇంపార్టెన్స్ తెలిసింది దాంట్లో నాకు. బ్రెత్ వర్క్ అండ్ నేచర్ యొక్క ఇంపార్టెన్స్.
చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఈ వర్క్షాప్ తర్వాత నెక్స్ట్
ఆ! నెక్స్ట్ ఏమైందంటే ట్వంటీ ట్వెల్వ్ అదంతా two thousand eleven twenty twelve అంతా జరిగింది. ట్వంటీ ట్వెల్వ్ డిసెంబర్‌లో మా బ్రదర్ పాస్డ్ అవే. ఆ తర్వాత ఇండియాకి వచ్చాము. తర్వాత ట్వంటీ థర్టీన్ మార్చ్‌లో మా father in law accidental heart అటాక్‌తో passed away. I totally forgot about all this may spirituality, meditation ఇవన్నీని. నేను రెగ్యులర్‌గా ఏం meditation ఏం చేయలేదండి. But on and off, on and off నాకెప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చేసేదాన్ని. ఈ ఇన్సిడెంట్స్ ఎప్పుడైతే జరిగినాయో I completely stopped it. అసలు అది మర్చిపోయాను. ఇంకా నా ఫిజికల్ వరల్డ్‌లో, ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్‌లో వచ్చేసాను కంప్లీట్‌గా. అలా ట్వంటీ ఫోర్టీన్ వరకు జరిగింది. ట్వంటీ థర్టీన్, ట్వంటీ ఫోర్టీన్ వరకు. అగైన్ ట్వంటీ ఫిఫ్టీన్‌లో all of sudden Patriji videos కనిపించడం స్టార్ట్ అయినాయి యూట్యూబ్‌లో. అవి కొన్ని వాచ్ చేశాను. తర్వాత again once again doctor Brian వైస్వి మళ్ళీ ఆ బుక్ చదివాను ఇంకొకసారి. మళ్ళీ బ్యాక్ వెళ్ళి చదివిన తర్వాత అగైన్ మళ్ళా బ్రెత్ వర్క్ గురించి అగైన్ అవి కూడా ఒకసారి చూసుకున్నాను. అవన్నీ మళ్ళీ వెళ్ళి చూసుకుంటూ చూసుకుంటూ మెల్లమెల్లగా వస్తూ ఉండే. బేసికల్లీ మాది non vegetarian family, non veg తింటూ ఉంటాం మా ఇంట్లో. సో అది ట్వంటీ సిక్స్టీన్ ట్వంటీ సెవెంటీన్ వరకు అట్లా జరుగుకుంటూ వచ్చింది. అవన్నీ మళ్ళీ వాచ్ చేసుకుంటూ అది. బట్ నేను ఏ క్లాసులకి అటెండ్ అవ్వటం అంటూ ఏం జరగలేదు. బట్ వీడియోస్ అవన్నీ వాచ్ చేశాను. సద్గురు గురించి కూడా ఆయన వీడియోస్ కూడా ఆయన వెరీ టు ఫ్రాంక్లీ చెప్తూ ఉండేవాడు. ఆ వాయిస్, ఆయన మెస్మరైజింగ్ the చెప్పే విధానము అది ఫుల్లీ ఇంటు it అనమాట. కంటిన్యూస్గా వాచ్ చేసేదాన్ని వీడియోస్. అట్లా జరిగింది.
మరి మీది నాన్ వెజిటేరియన్ ఫ్యామిలీ కదా బేసిక్గా, ఈ వెజిటేరియన్గా ఎప్పుడు ఎలా ఆ, మీరు మారిపోయారు?
ఒక సడెన్‌గా twenty sixteen twenty seventeen twenty eighteen I believe so. ఒక ముస్లిం మామ అది ఒక వీడియో కనిపించింది ఒక యూట్యూబ్‌లో. సడెన్‌గా అది అది నేనేమి హ్మ్, సిందాగా చూసుకుంటూ వెళ్ళి ఏమి చేసింది కాదు. బట్ I I యాక్సిడెంటల్‌గా హ్మ్, చూసాను. ఓ ఆ క్లిక్ వీడియో క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఆ మందులో దాంట్లో నేను ముస్లింను, మా ఫ్యామిలీలో ఇట్లాగా అందరూ నాన్ వెజిటేరియన్స్ ఉన్నారు. నేను కూడా నాన్ వెజ్ తినేదాన్ని. అది నాన్ వెజ్ తి మనం ఒక తింటున్నామంటే కొన్ని వాటిని ప్రాణాలు చంపి తింటున్నాము అని చెప్పి ఆవిడ ఆ one and half hour video అది. అంత చాలా డీటెయిల్‌గా చెప్పారామ. అది వినిన తర్వాత ఓహ్ my God! నేను ఎన్ని చికెన్‌లు, ఎన్ని గోట్లు, ఎన్ని ఫిష్‌లు చంపి తిన్నా కదా! అని చెప్పి చాలా బాధొచ్చేసింది. ఇంకంతే. The minute ఆ వ ఆ వీడియో అయిపోయిన తర్వాత ఇంక నేను తినకూడదని డిసైడ్ అయిపోయాను అక్కడ.
ఇప్పుడు మీరు నాన్ వెజ్ తినకూడదని రియలైజ్ అయ్యారు కదా ఒక మాస్టర్ చెప్పిన అనుభవం విని, దాని తర్వాత మీరు దీని మీద రీసెర్చ్ ఏమైనా చేశారా?
చేయలేదండి. ఎందుకంటే నాకు అర్థమైపోయింది. ఆవిడ చెప్పిన దాంట్లో చాలా డీటెయిల్డ్ ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారావిడ. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవికి జీవించే హక్కు ఉంది. మనం దానికన్నా బలంగా ఉన్నాం కాబట్టి దాన్ని చంపి తినేస్తున్నాం. చంపేస్తున్నాం. మనకన్నా బలమైన వాడొచ్చి మనల్ని చంపేయొచ్చు కదా! That got realized me actually. So then no. I don't want to eat and I don't want to cook as well. Both. At the same time same day decision తీసుకున్నాను నేను. తర్వాత ఎగ్ తినాలా వద్దా అనేది అనిపించింది. ఆ తర్వాత ఎగ్ గురించి కూడా ఆమె అరే! నిజమే కదా! ఎగ్ వెజిటేరియన్. ఈ లోపల మా హస్బెండ్, మా పాప, మా పేరెంట్స్ ఓహ్! ఎగ్ తినొచ్చు నువ్వు అలాంటివన్నీ ఏం మానేయక్కర్లేదు, ఎగ్ వెజిటేరియనే అని చెప్పి అన్నారు. అంటే అది నాకు ఎక్కడో డౌట్ ఉంది. మళ్ళీ అగైన్ ఆ వీడియోనే మళ్ళీ కనిపించింది. కనిపించి ఈ మళ్ళీ చూసాను. అప్పుడు ఆహ్, నాకు కూడా సేమ్ క్వెషన్ వచ్చింది. నేను పత్రిజీని అడిగాను. ఇది ఇంకా మహాపాపం. ఇంకా దాన్ని బిడ్డ పుట్టకముందే చంపేసి తినేస్తున్నావు. పుట్టిన తర్వాత చంపి కొన్ని రోజులు సంవత్సరాల తర్వాత తిన్నావు అది అది ఓకే. అది అదే తప్పు. కానీ ఈ ఎగ్‌ని ఇంకా బిడ్డ పుట్టకముందే చంపేస్తున్నావు కాబట్టి ఇది ఇంకా మహాపాపం అన్నారు. So, oh my God! No eggs. నాకు ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం. ఓహ్ గాడ్! ఇదే మానేయాలా? Okay. Let's do it. Completely మానేద్దాం. అంతే మానేసాను.
మీరు మానేశారు, ఓకే. మరి మీ ఇంటి పరిస్థితి ఏంటి?
మా ఇంట్లో మా హస్బెండ్ నుంచి ఏం రాలేదు. Oh! It's your life, your choices. I don't mind. That's okay for me. మా హస్బెండ్. మా పాప అయితే తను ఓ చాలా సీరియస్ అయిపోయింది. నువ్వు తినకపోతే తినపో, మాకు వండి పెట్టు అంది. అయ్యో! అసలే నేను తిన్నాను ఇన్ని సంవత్సరాలు ఎన్ని ఎన్నిటిని చంపేసి తినేసానో. ఇంకా నేను చెయ్యాలి అనంటే ఇంకా ఎన్ని చంపాల్సి ఉంటుందో నా వలన. అట్‌లీస్ట్ నేను వండటం మానేస్తే మీ కొన్నన్నా బతుకుతాయి.
సో, నువ్వేమన్నా చెప్పు, నేనైతే చేయను. అంటే తను ఒక వన్ వీక్ కోపంగా ఉండింది. తర్వాత స్లోలీ she understand. ఇంక తను ఓకే అనేసి యాక్సెప్ట్ చేశారు. తను యాక్సెప్ట్ చేసింది. మెయిన్ మా పాప మా ఇంట్లో. తర్వాత తను వన్ వీక్ తర్వాత తను యాక్సెప్ట్ చేసేసింది. They are okay with it now. కావాలంటే వాళ్ళు బయట నుంచి తె తింటూ ఉంటారు అప్పుడప్పుడును. బట్ ఆ ఫ్రీక్వెన్సీ వండే ఫ్రీక్వెన్సీ తగ్గింది చూసారా? అక్కడ నేను చాలా వాటిని సేవ్ చేశాను. నా వల్ల కొన్ని సేవ్ అయినాయి. నేను నేను తినకపోవటం ఆపేసినందువల్ల కొన్ని జంతువులు సేవ్ అయినాయి. నేను వండడం ఆపేసినందువల్ల ఇంకొన్ని సేవ్ చేయగలిగాను. అది నా సాటిస్ఫాక్షన్.
మరి మీ ఇంట్లో మదర్ ఫాదర్ ఏమనలేదా?
చాలా అన్నారు. ఆహ్, అదేంటి ఇప్పటి నుంచి నీకు ఈ వయసులో ఈ స్పిరిచువాలిటీ ఇది, అది, ఈ నాన్ వెజ్ తినకపోవడం ఏంటి? వాళ్ళందరూ అలాగే చెప్తారులే. మనది తినే ఫ్యామిలీ, మనం తినకపోతే ఎవరు తింటారు? అది ఇది అంటూ మొదలుపెట్టారు. But I don't care. ఎందుకంటే నాకు అది వన్స్ అది తెలిసిన తర్వాత ఇంకొక జీవిని చంపి తింటున్నాను అని తెలిసి అర్థమయిన తర్వాత ఇంక మళ్ళా నాకు తినాలనిపించలేదండి అది.
You are the master అనిపించుకున్నారు మొత్తానికి. ఓకే. అండ్ ఇప్పుడు మనం జర్నీ ఎంతో ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ వైజ్గా వస్తున్నాం. నౌ మీరు పూర్తిగా అంటే మాంసాహారి నుంచి శాకాహారిగా మారిపోయారు. నెక్స్ట్ స్టెప్ ఏంటి? నెక్స్ట్ ఏం జరిగింది?
నెక్స్ట్ నేను meditation అంటూ ఏమి కంటిన్యూయస్‌గా కూర్చొని గంటలు గంటలు ఏమి చేయలేదు. ఎప్పుడో ఒక పది నిమిషాలు, పావుగంట నాకు మూడున్నప్పుడల్లా ఆ న్యూటన్ కొండవీటి స ఆయన దాంట్లో అక్కడ ఒక సీడీ ఇచ్చారు పాస్ట్ లైఫ్ రిగ్రెషన్. అది మాత్రం అప్పుడప్పుడు పెట్టుకొని వినేదాన్ని. తర్వాత వీడియోస్ అవన్నీ వాచ్ చేసేదాన్ని ఎక్కువ. ఈ స్పిరిచ్యువల్ రిలేటెడ్ వీడియోస్ అవన్నీని ఎక్కువ వాన్ డయర్, లూయిస్ హే, ఆహ్, బ్రయాన్ వైస్ ఆయన ఇంటర్వ్యూసు, లీనా డార్ ఇవన్నీ ఎక్కువ వాచ్ చేసేదాన్ని ఆ వీడియోస్ అవన్నీని. నెక్స్ట్ సద్గురు విగరస్లీ అనమాట. ఆయనవన్నీ వాచ్ చేశాను. The way he talks అది బాగా నాకు ఇంట్రెస్టింగ్‌గా అనిపించేదనమాట. తర్వాత ఆయనది ఇక్కడ ఇన్నర్ ఇంజినీరింగ్ ఒక క్లాస్ జరిగిందనమాట. ఆయన రాలేదు. లైక్ ఆహ్, వాళ్ళ శిష్యులు ఉంటారు. వాళ్ళు కండక్ట్ చేసున్నారు. ఆయన పెట్టి అది ఫోర్ డేస్ అది అటెండ్ అయ్యాను. అది అటెండ్ అయిన తర్వాత బానే ఉంది. తర్వాత అదే సేమ్ టైమే అది సెషన్ అయిన తర్వాత నైన్ డేస్ విపాసన గౌతమ్ బుద్ధది ఇక్కడ మిషిగన్‌లో పెడితే దానికి అటెండ్ అయ్యాను nine days. That was wonderful experience. Nine days complete సైలెన్స్‌లో ఉండాలి. అదొక ఒక ప్రపంచం. No phones, nothing. ఆహ్, ఎక్సలెంట్ అది. చాలా బాగుండింది. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత కొంచెము సీరియస్‌గానే తీసుకొని ఎవ్రీడే కన్ ఒక వన్ అవరు, ఫార్టీ మినిట్స్ అట్లాగా. ఈవెన్ దో థాట్స్ అవి వస్తూ ఉండేవి. కూర్చోవడం కష్టమయ్యేది బిగినింగ్‌లోను. బట్ చేయటం అయితే చేశాను. meditation అట్లా ఆహ్, ఎవ్రీడే ఏదో ఒక టైంలో కూర్చొని వ థర్టీ మినిట్స్ మినిమమ్ అంటూ చేసుకుంటూ వచ్చేదాన్ని. అలా తర్వాత ఈ వాచ్ చేసుకున్న పత్రిజీ వీడియోస్ అవన్నీని, మీ పీఎంసీ ఛానల్ చాలా చాలా హెల్ప్ అయింది. దాంట్లో అవన్నీని వాళ్ళు చెప్పే ఇంటర్వ్యూస్ గానీ, మీ చేసిన ఇంటర్వ్యూసు ఆహ్, ప్రేమ్‌నాథ్ సార్ ఆయన, తాటవతి భీమవరం కపుల్ వాళ్ళు, ఇంకా చాలామంది నా నేమ్స్ గుర్తు రావట్లేదు. Sorry about that. But వాళ్ళందరివి కూడా వింటూ వచ్చేదాన్ని. Especially light workers T V channel ఆహ్, అది దానికి సబ్స్క్రైబ్ చేసుకున్నాను వాట్సాప్ గ్రూప్‌లో. ఆ తర్వాత వాట్సాప్ వచ్చే ఇంటర్వ్యూస్, వాళ్ళ మెడిటేషన్స్ చేసే సెషన్స్ వాటిల్లో పార్టిసిపేట్ చేయటము, నాకు టైం దొరికినప్పుడంతా అన్నమాట. దాంట్లో అయితే ఉన్నాను. ఆహ్, లీవ్ చేయలేదు. బట్ ఉండటం అయితే జరిగింది.
ఈ ఛానల్స్ అన్నీ వాచ్ చేస్తున్నారు మీరు ప్రస్తుతం. అంటే దీని నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? అంతకు మునుపు లైఫ్కి ఇప్పుడు లైఫ్కి ఏంటి డిఫరెన్స్ మీలో?
డిఫరెన్స్ చాలా వచ్చిందండి. నాకు వెరీ బిగినింగ్‌లో twenty ten, twenty eleven, twenty fifteen Sirisha different Sirisha. ఎందుకంటే very materialistic person, short temper. ఇంకా నాకు ఇది కావాలి అనంటే ఇది కావాలి అంతే. ఇది చెయ్యాలి అంటే ఇది చేసేయాలి ఆ మినిట్. క్విక్ డెసిషన్స్ అది ఇప్పుడు ఉంది. ఆహ్, బట్ నా షార్ట్ టెంపర్ అట్లా ఉండేది. ఇప్పుడు నాకు పేషెన్స్ అనేది అసలు లేదండి. ఉండేది కాదు ఎప్పుడూను. ఇప్పుడు వచ్చిన తర్వాత పేషెన్స్ అనేది బాగా వచ్చిండింది. చాలా. షార్ట్ టెంపర్ కంప్లీట్‌గా పోయింది. ఆల్మోస్ట్ ఒక మేబీ ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. బట్ కంప్లీట్‌గా అయితే చాలా చాలా తగ్గింది. నా లైఫ్ ఒకటి మాత్రం అర్థమైంది. ఇది నా లైఫ్ కాదు. నేను ఉండే లైఫు, నేను ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్‌లో ఉండే లైఫు ఇది కాదు. దీని వెనకాల ఇంకా ఏదో ఉంది. నా పర్పస్ అంటూ ఏదో ఉంది. నాకు సంథింగ్ is జరుగుతుంది చెప్పాలి. అది తెలియాలి నాకు. అది తెలుసుకోవాలి. ఎందుకొచ్చాను? ఏం చేస్తున్నాను ఇక్కడ? అనేది ఇదైతే ఒకటి బాగా రియలైజేషన్ అయితే స్టార్ట్ అయింది. వీడియోస్ అనేవి చూసిన తర్వాత ఆఫ్టర్ డెత్ ఏం జరుగుతదని నాకు చాలా క్యూరియాసిటీ. ఎందుకంటే స్వర్గం, నరకం ఉంటాయని చెప్తూ ఉండేవాళ్ళు కదా మనకి అవన్నీని. నిజంగా నరకం అనేది ఉంటుందా అనేసి. అది నాకు చాలా క్వెషన్ మార్క్ అనమాట. ఆ బెంగుళూరులో ఒక మాస్టర్ ప్రియాంకనా ఆమె పేరు, సారీ గుర్తు రావట్లేదు. ఆవిడ ఒక సెషన్ చేశారు. నైన్ డేసో ఎంతో వన్ వీక్ సెషనో. ఆవిడను ఇంకో శ్రీలక్ష్మి, ఆమె యూకేలో అక్కడ ఉంటారనుకుంటా. ఆఫ్టర్ డెత్ ఏం జరుగుతుంది అనేది. సెషన్స్ ఆ నైన్ డేస్ క్లాసెస్ అటెండ్ అయ్యాను. అప్పుడు నాకు ఫుల్ పిక్చర్ వచ్చేసింది. ఓకే. ఆ లైఫ్ ఆఫ్టర్ డెత్ అనేది ఏంటి అనేది అర్థమైపోయింది. అర్థమయ్యి ఇంకా ఓకే. చావనేది లేదని తెలిసింది బేసికల్‌గా.
సో అంటే ఈ విజ్డమ్ వల్ల మీ లోపల ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. అండ్ ఎంతోమంది గురువుల్ని కలిశారు, ఎన్నో వర్క్షాప్స్ అటెండ్ అయ్యారు, అనేక మాధ్యమాల ద్వారా పిఎంసి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఎన్నో మాధ్యమాల ద్వారా సద్గురు అనేక వీడియోల ద్వారా ఎంతో జ్ఞానాన్ని ఎర్న్ చేశారు. అండ్ ఇప్పుడు ఈ స్టెప్ తర్వాత నెక్స్ట్ మీ లైఫ్లో ఏం జరిగింది? అంటే ఈ యొక్క మరణం లేదు అన్నటువంటి విషయం మీరు తెలుసుకున్న తర్వాత మీ లైఫ్లో నెక్స్ట్ జరిగిన అంశం ఏంటి?
నెక్స్ట్ జరిగిన తర్వాత ఏంటి అంటే ఒక రోజున సడెన్‌గా ఆహ్, నాకు ఆహ్, శ్రీలక్ష్మి దుగ్గిరాల ఆవిడ వీడియో ఒకటి కనిపించింది. అది కనిపించిన తర్వాత ఓకే, ఈవిడ వాయిస్ అది ఆమె చెప్పే విధానము చాలా వెరీ ఇంట్రెస్టింగ్‌గా అనిపించినాయి. ఆఫ్‌కోర్స్ అందరూ ఒక చెప్తూ ఉంటారు, బావుంటాయి అందరు విని. బట్ ఆవిడది ఒక యూనిక్‌నెస్ ఉన్నింది. ఆమె గొంతు కానీ, the way she talks అనేది it's different అనమాట. ఆ లెంగ్త్ నాకు మ్యాచ్ అయింది నాకు బాగా. వెంటనే ఓకే, ఆహ్, ఆమె విన్నాను. కొన్ని వీడియో రెండు, మూడు వీడియోస్ వచ్చినాయి నాకు. అవి విన్నాను. ఆహ్, తర్వాత స్ ఆల్ ఆఫ్ సడెన్ ఆవిడది ఒక గాడెస్ పవర్ అనేది ఒక వాట్సాప్ ఛానెల్ ఉండింది. ఆవిడది కాదు, అది వేరే వాళ్ళదనమాట అది యాక్చువల్లీ. దాంట్లోకి జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత అక్కడ దాంట్లో నాకు ఇక్కడ మనకి ఔటర్ వరల్డ్‌లో ఏదైతే the system run అవుతుందో, ఆ సిస్టము అనేది ఒక కరెక్ట్ సిస్టమ్ కాదని ఒక అండర్‌స్టాండింగ్ అయితే నాకు వచ్చినింది. సో, then ఆవిడ ఆ ఛానెల్‌లో వాళ్ళు వీడియోస్ పోస్ట్ చేసేవి కూడా దానికి రిలేటెడే అనమాట. ఇక్కడ ఏం జరుగుతుంది ఎస్పెషల్లీ యూఎస్‌లో అనేది. బాగా అది ఓకే. ఇది అక్కడ నేను బాగా కనెక్ట్ అయ్యాను వాళ్ళకి. కనెక్ట్ అయిన తర్వాత ఆవిడ దాంట్లో ఆ వెబ్‌సైట్‌లో అప్పుడే నేను కోబ్రా గురించి తెలుసుకున్నాను. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ఇక్కడ యూఎస్‌లో ఫీనిక్స్, అరిజోనాలో కోబ్రా వర్క్‌షాప్ కండక్ట్ చేస్తున్నారు. వెంటనే రిజిస్టర్ చేసుకున్నాను. వెళ్ళిపోయాను కోబ్రా వర్క్‌షాప్‌కి.
ఇప్పుడు మీరు కోబ్రా అనేటువంటి ఆ వర్క్షాప్కి వెళ్ళారు అండ్ అంతకుముందు కూడా వీడియోస్ చూసారు. దీనివల్ల మీరు ఏం నేర్చుకున్నారు? మీలో వచ్చిన డెవలప్మెంట్ ఏంటి?
అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే పైన కాంతి కొంతమంది కొన్ని ఆహ్, కాంతివాసులు ఉంటారు వాళ్ళు అక్కడ. వాళ్ళ వేరే లోకాలంటూ ఒక కొన్ని ఉన్నాయి అనేసి అర్థమైంది. ఆ కోబ్రా వర్క్‌షాప్ వలన. వాళ్ళు ఉంటారు. వాళ్ళు టెక్నాలజీస్ అవన్నీ ఇస్తారు. యూఎఫ్ఓస్ ఇవి అవన్నీ ఉన్నాయి. మదర్‌షిప్స్ అలాంటివన్నీ ఉన్నాయని ఆయన వర్క్‌షాప్‌లో అర్థమైంది.
అండ్ అంటే మీకు ఏమైనా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా వచ్చాయా? అంటే యూఎఫ్ఓస్ ఉన్నాయి అని అందరికీ తెలుసు, అంటే థియారిటికల్గా అందరికీ తెలుసు, చాలా విషయాలు, లోకాలు ఉన్నాయని తెలుసు, అండ్ ఎన్నో డైమెన్షన్స్, అంటే ఎన్నో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. మనం వెబ్సైట్కి వెళ్తే గూగుల్ చేస్తే ఇన్ఫర్మేషన్ బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు ఏదైనా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉందా?
కోబ్రా వర్క్‌షాప్ నుంచి వచ్చిన తర్వాత నాకు ఒకరోజు ఇక్కడే మిషిగన్‌లో ఆహ్, నేను మా పాప నేను రెస్టా ఒక రెస్టారెంట్‌కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం ఆ రోజు ఫుడ్ తెచ్చుకోవడానికి. బయటకొచ్చాను. ఆకాశంలో ఏమి స్టార్స్ అంటూ ఏమీ పెద్ద ఏమీ లేవు. చాలా తక్కువ ఉన్నాయి. అదేంటంటే హ్మ్, క్లౌడీగా ఉండిందనమాట. నాకు నైట్ అయిపోయి అంతాను. ఒక చిన్న ఆర్బ్ లాగా ఇలా పాస్ అయిందనమాట పైన క్లౌడ్‌లో. ఇలా ఎళ్లి జస్ట్ ఫ్యూ సెకండ్స్ ఎళ్లి ఉండింది అంతే. మాయమైపోయింది. మళ్ళీ అగైన్ నేను ఏంటి ఏం చూసాను అని చెప్పి మళ్ళీ అగైన్ నేను భ్రమపడుతున్నానేమో అనేసి అనుకుని ఆహ్, మళ్ళీ మళ్ళీ చూసాను. ఇది నిజమా కాదా అని. మళ్ళీ వచ్చింది. ఈసారి ట్వంటీ సెకండ్స్ ఉండింది. మళ్ళీ నాకు నా మీద నాకే డౌట్ వచ్చింది. నేను ఒకవేళ ఇమాజిన్ చేసుకుంటున్నానేమో అని చెప్పి, ఎందుకంటే వర్క్‌షాప్‌లో చెప్పాడు ఆయన. ఇవన్నీ కనపడుతూ ఉంటాయి మనకి వెళ్ళిన తర్వాత ఇవన్నీని వాళ్ళు బయటికి విజిబిలిటీ వస్తున్నారని చెప్పి చెప్పాడు కోబ్రా. నేను అట్లా ఇమాజిన్ చేసుకుంటున్నానేమో ఆ వర్క్‌షాప్ నుంచి వచ్చిన తర్వాత అనేసి అనుకున్నాను. మళ్ళీ కాదు, మళ్ళీ థర్డ్ టైమ్ కనిపించింది. అప్పుడు నాకది థర్టీ సెకండ్స్ ఉండింది. Oh my God! Oh my God! I was so happy అనమాట.
ఓహ్! హ్యాపీ అయితే అందులో పక్కన నాకు పాప ఉండింది. ఆహ్, ఏంటి ఏమైంది అనంటే ఆహ్, లేదు ఇట్లా ఒకటి ఎళ్తుంది పైన ఒక చూడు నాకు కనిపించారు వాళ్ళు ఒక కనిపించారు. ఒకటి ఆర్బ్ వెళ్తుంది చూడు అని చెప్పేసి అని అన్నామాట. అంటే ఆహ్, క్లౌడ్ అది పాస్ అయింది. ఏం కాదులే నువ్వన్నీ అలా చెప్తావు. Are you crazy అని చెప్పి తననింది. నేను అప్పుడు అనుకున్నాను. నేను క్రేజీనా కాదా? ఇది కరెక్టా కాదా నేను అనుకుంది నేను అని అనుకున్నాను. ఒకసారి నాకు కనిపియ్యు అనేసి. వెంటనే వచ్చింది. అప్పుడు చూపించాను. మా పాప చూసింది. ఓహ్! నిజమే అని చెప్పేసి. అది నాకు ఆ తర్వాత నేను వెళ్తూ వస్తున్నప్పుడు కూడా నాకు అలా ఆ విజిబుల్ వాళ్ళు కనిపించారు.
అంటే ఎవరు కనిపించారు మీకు? అది కొంచెం డిస్క్రైబ్ చేయండి. అంటే మీరు చెప్పేది మీకు అర్థమవుతుంది కానీ నాకు అర్థం కావట్లేదు.
యాహ్!
కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అది ఒక మీకు తోక చుక్క అంటారు చూడండి. ఇట్లాగా ఆ యూఎఫ్ఓలు వాళ్ళు మీకు మనకి కనిపించరు. ఎందుకంటే ఆ వేవ్ లెంగ్త్, ఆ వైబ్రేషను అది మ్యాచ్ అయిన వాళ్ళకి మీకు తెలిసే ఉంటుంది. వాళ్ళకి మనం మనం కనపడతారు. లైక్ మనకి meditation చేసిన మాస్టర్స్ వీళ్ళందరూ ఎలా ఉంటారో అదంతాను. మరి ఆ టైంకి నాకు ఆ లే ఆ వేవ్ లెంగ్త్, ఆ వైబ్రేషన్ అనేది మ్యాచ్ అయినట్టుండింది. వాళ్ళు నాకు ఒకసారి కనిపించారనమా అదే ఆ తోకచుక్కలా ఇట్లా ఎళ్లి ఇట్లా మాయమైపోతుందనమాట. ఆహ్, యూఎఫ్ఓస్ అంటారు కదా! ఆహ్, యూనిఫైడ్ ఆబ్జెక్టివ్స్ అని చెప్పి సంథింగ్ అట్లా అనమాట. అది నాకు.
ఓకే, దీని తర్వాత నెక్స్ట్ మీ జర్నీ.
అటు నుంచి వచ్చిన తర్వాత శ్రీలక్ష్మి ఆవిడ వీడియోస్ ఆహ్, మన మిగిలిన ఛానెల్స్ అవన్నీ ఫాలో అవ్వటము అవన్నీని. ఆహ్, నెక్స్ట్ మళ్ళా అగైన్ కొబ్రా రాచెస్టర్ లూనార్ ఎక్లిప్స్‌కి అక్కడ మళ్ళీ అగైన్, అగైన్ ఇంకో వర్క్‌షాప్ స్టార్ట్ చేస్తున్నా పెడుతున్నారనమాట. పెడుతుంటే నేను చెప్పా కదా! నాకు అక్కడికి వెళ్ళడానికి నాకు ఇవన్నీ డౌట్స్ అనమాట. హోటల్ దొరుకుతుందో లేదో, అక్కడికి వెళ్ళగలుగుతామో లేదో, ఎలా వెళ్ళాలి ఇవన్నీని. ఆ ఒక ఫియర్ అయితే ఉండింది వెనకాల. బట్ వెళ్ళాలనే ఇంట్ర ఇదైతే ఉంది. పట్టుదలైతే ఉండింది. అప్పుడు నాకు ఇమ్మీడియేట్‌గా ఒకటి ఒకటి సెట్ అయిపోయింది. హోటల్ దొరకటము, అక్కడికి తను డ్రైవ్‌లో వెళ్ళటము, చక్కగా హ్యాపీగా ముగ్గురం కలిసి హోటల్ దొరికేయటము, అక్కడికి వెళ్ళి ఇమ్మీడియేట్‌గా బేసికల్లీ నీకు వెళ్ళాలనేది ఉంటే డెఫినిట్‌గా నీకు వే అనేది ఆటోమేటిక్‌గా పైనుంచి కనిపిస్తది. But you have to visibility అవేర్‌గా చూస్తూ ఉండాలనమాట.
సో మనం ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మనకు మనం డిసైడ్ అయితే నేచర్ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తుంది. Yeah, after that Cobra workshop అయిపోయింది. ఆఫ్టర్ that
after that ఇంకా ఆహ్, మెడిటేషన్స్ అక్కడ నేను అరే ఇనిషియేషన్స్ అవన్నీ తీసుకున్నాను ఆయనతోను. హ్మ్. తర్వాత ఆయన గురించి కొన్ని టూల్సు, టెక్నాలజీస్ గురించి అవన్నీ చెప్పారు. ఆహ్, అవన్నీ కూడా వెరీ ఫ్యాసినేటెడ్ అనమాట. That workshops is amazing, amazing for me in my point of view only ఆహ్, that helps a lot actually. చాలా విషయాలు తెలిసాయి. ఏంటి అంటే పైన ఒక వేరే లోకాలంటూ ఒక ఉన్నాయి. సి సీరియస్ రేస్ ఉన్నాయి. చాలామంది ఉన్నారు. ఇవే కాదు, మనం ఈ ఫిజికల్‌గా ఈ ఎర్త్ ఒకటే ఉందనుకున్న పైన సూర్యుడు వీళ్ళే కనిపిస్తారు మనకి. కానీ వెనకాల చాలా చాలా ఉన్నాయని ఈయన వల్ల నాకు తెలిసింది. తెలిసిన తర్వాత ఇంకా వాటి గురించి నేర్చుకోవటము, మెల్లగా మెడిటేషన్స్ అవన్నీ కొంచెం సీరియస్‌గా తీసుకొని చేయటము అంతాను. ఆహ్, ఆటోమేటికల్‌గా. See one thing, when you are with అవేర్‌నెస్‌తో మనం ఏమైనా చేస్తూ ఉన్నాము అనంటే ఎవ్రీథింగ్ కనబడుతూ ఉంటాయి అవన్నీని. ఆటోమేటికల్‌గా నీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. ఈవెన్ దో నువ్వు ఒక మంచి థాట్ రిలీజ్ చేసినా అండ్ నేచర్‌తో కనెక్ట్ అవుతాము ఈజీగా. ఇన్ బిట్వీన్ నేను అనస్థీషియా గురిం ఆవిడ బుక్కు వచ్చినిందనమాట. ఆవిడ గురించి పత్రి సారు ఒక ఇంటర్వ్యూలో చెప్తారు. ఆవిడ ఇలా రష్యాలో ఉన్నారు, బతికే ఉన్నారు. నాకెవరైనా మాస్టర్స్ ఆహ్, లైవ్‌లీగా ఫిజికల్‌గా ఉన్నారు అనంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది, వాళ్ళు మీట్ అవ్వాలి, వాళ్ళ ప్రెజెన్స్‌కెళ్ళాలి. ఎందుకంటే I missed Patriji. నేను నా ఈ యూఎస్‌కొచ్చి ఆల్‌మోస్ట్ థర్టీ ఇయర్స్ అవుతుంది. థర్టీ ఇయర్స్‌లో నేను ఈ త్రీ టైమ్స్ ఇండియాకెళ్ళాను అంతే. ఆ త్రీ టైమ్స్‌లో కూడా నాకు ఆయన గురించి నాకు తెలియదు వెళ్ళినప్పుడు. పత్రిజీ గురించి. సో, ఆహ్, ఆయన మీట్ అవ్వలేదు. ఫిజికల్‌గా ఆయన ప్రెజెన్స్ ఎలా ఉంటుంది? How you felt అంటే మిగిలిన మాస్టర్స్ అందరివి చూసాను. బట్ మన నేటివిటీ కనెక్ట్‌గా ఉన్న మాస్టర్స్ నాకు తెలియదు. బట్ ఈవిడ నాకు రష్యా అంటే చాలా ఇష్టం అనమాట for some reason country. So, ఆవిడ అనస్థీషియా సైబీరియా ఆడ ఇంకా ఫారెస్ట్‌లో ఉన్నదావిడ అని ఆయన చెప్తారనమాట. ఇంక వెంటనే మళ్ళా అగైన్ ఆయన ఆ బుక్స్ అవన్నీ అవన్నీ కూర్చొని అవి హ్మ్, ఆర్డర్ చేయటము, చదవటము అట్లాంటివన్నీ ఆ నేచర్ కనెక్ట్ అవ్వటం, ఆమె గురించి తెలుసుకున్నాను బాగాను. హ్మ్. నేచర్ అంటే బాగా ఇష్టం నాకు. అండ్ నేచర్‌లో ఉన్నప్పుడు నీకు ఎవ్రీ బర్డ్, ఆహ్, ఎవ్రీ థింగ్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏంటి? ఆ లెంగ్త్‌కి ఆ వైబ్రేషన్ దానికి నువ్వు మ్యా మనం మ్యాచ్ అయితే అవి ఏ కమ్యూనికేట్ చేస్తాయి మనతోను. ఆ జీవులు. మా ఇంటికొచ్చే ప్రతీది కూడాను వాటికొక పర్సనాలిటీ ఉంటుంది. Different personality. Feel so happy to listen to them.
So madam journey ఎంత పెద్ద జర్నీనో చూడండి. మనం ప్రజెంట్ ఒక మాస్టర్ శ్రీధర్ అనేటువంటి మాస్టర్ ద్వారా ధ్యాన పరిచయం అనేది ఒక సీడీ ద్వారా జరిగింది మేడంకి. దాని తర్వాత డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు, దాని తర్వాత డాక్టర్ బ్రియాన్ వీస్, దాని తర్వాత లియోనార్డ్ are, అట్లా ఒక్కొక్క ఒక్కొక్క మాస్టర్ నుంచి ఈ మాస్టర్ నేర్చుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతం పత్రిజీ ద్వారా పరిచయం కాబడినటువంటి అనస్థీషియా అనేటువంటి బుక్, ఆ బుక్ గురించి, ఆ మాస్టర్ గురించి మరిన్ని విశేషాలు, ఇంకా ఎంతమంది మాస్టర్స్ను ఈ మేడం కలిశారు, ఇవన్నీ విశేషాలు నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఓకే, అంతవరకు చూస్తూ ఉండండి Pyramid Meditation channel. Thank you, thank you very much.